రౌడీ హీరో విజయ్ దేవరకొండ గురించి ఒక యూట్యూబ్ అసత్యపు వార్తలను ప్రచారం చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ప్రస్తుతం సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. ప్రస్తుత కాలంలో చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ప్రారంభించి వారి ఛానల్ వ్యూస్ కోసం సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలకు అలాగే వారికి సంబంధించిన అసత్యపు వార్తలను ప్రచారం చేస్తూ ఉంటారు. దీంతో అనంతపురం జిల్లాకు చెందినటువంటి వెంకట్ కిరణ్ అనే ఒక యూట్యూబర్ కూడా విజయ్ దేవరకొండ గురించి ఒక విధమైనటువంటి అసత్యపు వార్తలను అయితే ప్రచారం చేశాడు. వెంకట్ కిరణ్ సినీ పోలీస్ అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాడు. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వీడియోలు అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఇక యూట్యూబ్ ఛానల్ ద్వారా విజయ్ దేవరకొండను అవమానిస్తూ అసభ్యకరమైనటువంటి వీడియోలు అయితే చేశారు. అదేవిధంగా తన సినిమాలలోని హీరోయిన్లను అవమానించే విధంగా ఈ వీడియోలు ఉన్నాయి. అలా విజయ్ దేవరకొండను అగౌరవపరుస్తూ వచ్చే విధంగా ఈ వీడియోలో ఉండడంతో ఈ వీడియోలు పోలీసుల దృష్టికి వెళ్ళాయి. దీంతో సైబర్ క్రైమ్ పోలీసులు అయితే ఆ యూట్యూబర్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ విధంగా పోలీసులు తనని అదుపులోకి తీసుకొని కొన్ని గంటల వ్యవధిలోనే ఆ వీడియోలను డిలీట్ చేసి తనకు కౌన్సిలింగ్ ఇప్పించారు. భవిష్యత్తులో ఈ విధమైనటువంటి వీడియోలు మరోసారి పునరావృతం కాకుండా ఉండాలని తనకు పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. ఈ విధమైనటువంటి వార్తలు మరెవరు ప్రచారం చేసినా కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు.